కోపంతోనో బాధతోనో ఆవేశంతోనో ప్రసాద్ ఏంటి ఇలాంటి వీడియో చేశాడు అనే కన్ఫ్యూజన్లోనో వీడియో ఓపెన్ చేశారు. పూర్తి వీడియో చూసే టైం ఉంటే ఇప్పుడు చూడండి, ఎందుకంటే సగం సగం వీడియో చూసి ఒక కంక్లూజన్ రావద్దు. పూర్తిగా చూసే టైం లేకపోతే కనుక వీడియో సేవ్ చేసుకోండి, ఎప్పుడు వీలవుతుందో అప్పుడే పూర్తి వీడియో చూడగలరు. ఇది మణిమంత్ర కుటుంబ సభ్యులకి ఒక ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ఒకసారితోనే వీడియో అర్థం కాకపోవచ్చు, కాబట్టి వీడియోని మీకు మీరు షేర్ చేసుకుని ఉంచుకోండి. మా గురువుగారు father of Money Mantra in Telugu, wonder book of records, international book of records కలిగిన డాక్టర్ శ్రీ ఆచార్య అనంత కృష్ణ స్వామి గారికి పాదాభివందనం. గురువుగారి దగ్గరగా ఉండే వ్యక్తిని, అలాగే మణిమంత్ర అడ్మిన్ కాబట్టి గత రెండు మూడు రోజులుగా మణిమంత్ర కుటుంబ సభ్యులు నాకు వాట్సాప్లో ఒక వీడియో పంపించి వాడి నోరు మూయించండి అంటూ చాలా మెసేజ్లు పెట్టారు. ముందుగా నేను మణిమంత్ర కుటుంబ సభ్యులందరికీ పాజిటివ్గా ఉండమని కోరుకుంటున్నాను. గురువుగారు భౌతికంగా మన దూరమైన తర్వాత చాలామంది చాలా వీడియోలు చేశారు. దానిలో గురువుగారికి సానుభూతిగా చేశారు. గురువుగారి పేరు పెట్టుకుని వాళ్ళ సబ్జెక్ట్ని ఇన్వాల్వ్ చేసుకుని న్యూమరాలజీ చెప్పుకుంటూ పేరు తెచ్చుకునే ప్రయత్నం చేశారు. రకరకాల వీడియోలు చేశారు. రకరకాలుగా గురుగారి మరణాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేశారు. విచిత్రం ఏంటంటే వారి వారి ఛానల్స్లో అవే ఎక్కువ వ్యూస్ ఉన్న వీడియోస్. గురువుగారు భౌతికంగా మన నుంచి దూరం అయినప్పటికీ సబ్జెక్ట్ని మనం మర్చిపోవద్దు. గురుగారు మనకిచ్చిన ట్వంటీ వన్ రూల్స్లో పొగిడే వారికి దూరంగా ఉండమన్నారు, విమర్శించే వారికి నమస్కరించమన్నారు. స్వతంత్ర భారతదేశంలో ఎవరన్నా ఏదైనా మాట్లాడచ్చు, వాళ్ళకి మా మాట్లాడే అధికారం ఉంది, స్వేచ్ఛ ఉంది. వారి నోరు మూయించాల్సిన అవసరం మనం లేదు. అలాగే ఆయన ఎవరో ఇప్పుడు వీడియోలు చేస్తున్నారని మీరు కంగారు పడి గురుగారు మనం నేర్చిన సంస్కారం మర్చిపోయి కొంతమంది మణిమంత్ర కుటుంబ సభ్యులు ఆయన వీడియో కింద తిడుతూ కామెంట్ పెట్టారు. ఆయన అని ఎందుకు అంటున్నానంటే గురుగారు మాకు శత్రువునైనా ప్రేమించమని, గౌరవించమని మాకు సంస్కారం నేర్పించారు. కాబట్టి ఎవరైతే గురుగారి మీద కామెంట్స్ చేశారో ఆయనని వారు ఆయననే సంబోధిస్తాను. పొరపాటున ఎవరన్నా మణిమంత్ర కుటుంబ సభ్యులు ఆయన వీడియో కింద తిడుతూ కామెంట్ చేసి ఉంటే కనుక వారికి మణిమంత్ర కుటుంబ సభ్యుల తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. ఆయన యూట్యూబ్ ఛానల్లో ఆయన పేరు ఏమి ఇక్కడ నేను ప్రస్తావించట్లేదు, ఎందుకంటే ఆయన అంత ఫేమస్ పర్సన్ ఏం కాదు, మనం ఫేమస్ చేయడం ఎందుకని. వారు చేసిన కామెంట్స్ అన్నీ వాస్తవమే, కానీ దాన్ని మనం అర్థం చేసుకోవడంలో మణిమంత్ర కుటుంబ సభ్యులు తప్పుగా అర్థం చేసుకున్నారు. వారు కామెంట్స్ చేసే దానిలో దేనికి అభ్యంతరం లేదు, కానీ రెండు విషయాల్లో మాత్రమే నాకు బాధ కలిగింది. అదేంటంటే, ఫస్ట్ ఆచార్య అనంత కృష్ణ స్వామి గారి పేరు చెబుతూ ఆయన శిష్యులని చెబుతూ గురుగారి క్లాస్ క్లాస్కి ఏదో నాలుగు సార్లు వచ్చి నాలుగు మాటలు నేర్చుకుని గురుగారు సబ్జెక్ట్ కాకుండా వేరే సబ్జెక్ట్ చెప్పే వాళ్ళని గురుగారిని కలిపి ఆయన మాట్లాడడం ఒకటి నాకు బాధ కలిగించింది. అలాగే వ్యక్తిగతంగా కాకుండా గురుగారు సబ్జెక్ట్ గురించి డిబేట్ చేస్తే బాగుండేది. ఒక మనిషి భౌతికంగా దూరం అయిన తర్వాత ఆయన్ని దూషించడం అనేది నాకు సమంజసంగా అనిపించలేదు. ఈ రెండు విషయాలే నాకు బాధ కలిగించినాయి. సో గురుగారి సబ్జెక్ట్ని చెప్తున్నామని చెప్తూ డబ్బు పేరు పెట్టుకుని విశ్వం పేరు పెట్టుకున్న బాబులందరినీ కలిపి గురుగారిని కలిపి దయచేసి ప్రస్తావించవద్దు. గురుగారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ సబ్జెక్ట్ చెబుతూ ఎన్నో వేల మందిని చైతన్యవంతులుగా మార్చారు. ఇక ఆయన ఫస్ట్ కామెంట్ ఏంటంటే అనంతకృష్ణ స్వామి గారు గురువే కాదు. దీని గురించి మనం మధ్యలో మాట్లాడుకుందాం. ఆయన నెక్స్ట్ కామెంట్ ఏంటంటే మనీ మంత్ర క్లాస్కి వేల వేల ఫీజు వసూలు చేసి కోట్లు కోట్లు సంపాదించారని ఆయన చెప్తున్నారు. ఎనిమిది వేల రూపాయలు మనీ మంత్ర క్లాస్ ఫీజు నేను వెళ్ళాను అని. మనీ మంత్ర క్లాస్కి వచ్చిన వాళ్ళందరికీ తెలుసు మనీ మంత్ర క్లాస్ ఫీజు ఎంతో. అలాగే దీనికన్నా ముందు గురుగారు ఎప్పుడు చెప్పేది ఏంటంటే క్లాసు రావడానికి ముందు గురుగారు ఏడు వందల వీడియోలు మనీ మంత్ర సబ్జెక్ట్ మీద మనకిచ్చారు. ఉచితంగా వచ్చిన ఆ వీడియోలు చూసి కూడా బాగుపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ఇంకొంచెం వారి జీవితాల్లో మార్పు చూసిన తర్వాత మూడు వందల రూపాయల మనీ మంత్ర పుస్తకం కొని వాళ్ళ జీవితంలో మార్పు చూసిన తర్వాత తమని తాము అప్గ్రేడ్ చేసుకునే ప్రాసెస్లో ఫీజు కట్టి మనీ మంత్ర క్లాస్కి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. సో ఏడు వందల వీడియోల్లో ఉచితంగా ఇచ్చిన సబ్జెక్ట్ గురించి కేవలం మూడు వందల రూపాయల పుస్తకంలో విలువైన సమాచారాన్ని ఇచ్చిన దాన్ని మర్చిపోయి వేలకు వేలు ఫీజులు తీసుకుంటున్నారు అనే దాన్నే పాయింట్అవుట్ చేయడం కరెక్ట్ కాదు. గురుగారు ప్రతిసారి చెప్పేది మనీ మంత్ర సబ్జెక్ట్ మీకు ఒక క్లాస్తో అర్థం కాదు కాబట్టి మళ్ళీ మళ్ళీ మీ దగ్గర ఫీజు తీసుకోకుండా ఎన్ని క్లాసుల కన్నా వచ్చి సబ్జెక్ట్ని అర్థం చేసుకుని జీవితంలో బాగుపడమని ఎన్నోసార్లు చెప్పారు. మన జీవన విధానాన్ని మార్చుకునే ప్రయత్నంలో మనం స్టార్ హోటల్స్లో క్లాసులు పెట్టుకుంటున్నాం కాబట్టి అక్కడ హోటల్ ఛార్జెస్ కోసం, లంచ్ కోసం మాత్రమే ఫీజు తీసుకోవడం జరుగుతుంది. మనీ మంత్ర సబ్జెక్ట్ అనేది ఒకటి ఉంది అని మీరు నమ్మిన తర్వాత జీవితంలో మీరు దాన్ని అనుభూతి చెందిన తర్వాత మాత్రమే గురువుగారు ఫీజు కట్టి క్లాస్కి రమ్మని ఎన్నోసార్లు చెప్పారు. ఆయన చెప్తున్న ఎనిమిది వేల రూపాయల ఫీజు మనీ మంత్ర క్లాసులో లేదు కాబట్టి ఆయన క్లాస్కి రాలేదని అర్థమవుతుంది. ముడ్డు కిందకి ముప్పై నలభై ఏళ్ళు వచ్చినా కానీ డబ్బును ఎలా గౌరవించాలో, డబ్బును ఎలా ప్రేమించాలో, ఎలా విలువ ఇవ్వాలో తెలియని నాలాంటి చాలా మందికి ఆయన డబ్బు విలువ నేర్పించారు. నిన్ను నువ్వు ప్రేమించుకో అని తెలియజేసే ప్రాసెస్లో ఆయనే రోల్ మోడల్ అయ్యారు. ఇక ఆయన తర్వాత కామెంట్ ఏంటంటే వంద మంది క్లాస్కి వస్తే నలుగురికి రిజల్ట్స్ వస్తే సరిపోతుందా, మిగతా వారి పరిస్థితి ఏంటి అని. ఇది చాలా మంచి విషయం చెప్పారు ఆయన. ఇంతవరకు మణిమంత్ర కుటుంబ సభ్యులు ఎంతమంది సక్సెస్ అయ్యారో మనకు తెలుసు. మణిమంత్ర క్లాస్కి రాని వారికి అందరికీ ఇప్పటి వరకు కన్ఫ్యూజన్ ఉంది, మణిమంత్ర క్లాస్కి వెళ్తే రిజల్ట్స్ వస్తాయా అని. కానీ ఆయన ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, నలుగురికి రిజల్ట్స్ వస్తే సరిపోతుందా అంటే నలుగురికి రిజల్ట్స్ వచ్చినాయి కదా, మణిమంత్ర సబ్జెక్ట్ ఒకటి ఉంది కదా, అది నిజమైన అర్థమవుతుంది. కార్పొరేట్ స్కూల్లో లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్స్లో పాల్గొంటే వందల మందికి మాత్రమే ఎందుకు ర్యాంకులు వస్తున్నాయి? అలాగే ఐఏఎస్కి ఐపీఎస్కి పోటీ పడుతున్న లక్షల మందిలో పది ఇరవై మంది మాత్రమే ఎందుకు సెలెక్ట్ అవుతున్నారు? పరీక్షలో పాల్గొన్న వారందరూ మిగతా వారందరూ అనర్హులు కాదు కదా, వారు కూడా విద్యావంతులయ్యారు, నాగరికులుగా మారారు. జిమ్కి వెళ్ళగానే వంద కేజీల బరువుని మీరు మోయలేకపోవచ్చు. ఒక సరైన కోచ్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం ద్వారా over a period of time మీకు అది సాధ్యమవుతుంది. ఇందులో గురుగారిని, గురుగారి సబ్జెక్ట్ని నమ్మి ముందుకెళ్ళిన వారు over a period of time success అయ్యి వారే క్లాసులో అచీవ్మెంట్స్ చెప్పడం జరిగింది. ఇక గంటలో కోట్లు ఇస్తాననే మాట చాలా ప్రాచుర్యం పొందింది. ఇది వాస్తవానికి మేము కూడా గురుగారు మేము కూడా చాలాసార్లు డిస్కస్ చేశాము. గురుగారు వేరే ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చే ప్రాసెస్లో వారు వ్యూస్ రావడం కోసం పెట్టిన టైటిల్స్ని గురుగారు కూడా చాలాసార్లు ఖండించారు, టైటిల్స్ అలా పెట్టద్దు అని. టైటిల్ అలా పెట్టి ఓపెన్ చేసిన తర్వాత వీడియోలో మాత్రం గురుగారు ఎప్పుడు కూడా గంటలో లక్షలు ఇస్తాను, నెలలో కోట్లు ఇస్తానని ఎప్పుడూ చెప్పలేదు. అందుకే aks ఛానల్ని మీరు ఒకసారి గమనించండి, మన ఛానల్లో మాత్రం ఎప్పుడూ అలాంటి టైటిల్స్ మనం పెట్టలేదు. ఎందుకంటే అది మన ఓన్ ఛానల్ కాబట్టి విజ్ఞతతో గురుగారు ఏం చెప్పారో దానికి సంబంధించిన టైటిల్ మాత్రమే పెట్టాం. వ్యూస్ కోసం మేము ఎప్పుడూ ఆలోచించలేదు. గురుగారు ఫస్ట్ నుంచి కూడా మీకు మనకు చెప్తూనే ఉన్నారు, మూడు నుంచి ఆరు నెలల సమయం మీకు ఉంటే మణిమంత్ర సబ్జెక్ట్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా చెప్పింది చెప్పినట్టు చేయండి. జీవితంలో మణిమంత్ర క్లాసు రావడానికి ముందు తర్వాత మీరే తేడా గమనిస్తారని చాలాసార్లు తెలియజేశారు. ఒకసారి మణిమంత్ర క్లాస్కి వచ్చిన వారి ఫీజు కాకుండా ఏ రూపాన కూడా aks ఇన్స్టిట్యూట్ నుంచి కానీ aks టీం నుంచి కానీ ఒక్క రూపాయి కూడా మేము తీసుకోము. ఇన్ఫ్యాక్ట్ మణిమంత్ర గ్రూపుల్లో మేమే ప్రత్యేకంగా చెప్తాము, మణిమంత్ర పేరు మీద ఎవరైనా వ్యాపారం చేస్తున్నారు చేస్తున్నాము అని డబ్బులు అడిగినట్లయితే ఎవరికి ఎటువంటి డబ్బులు చెల్లించవద్దని మేమే గ్రూపుల్లో మెసేజ్లు పెడతాం. గురుగారు సాధ్యమైనంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి జీవిస్తానికి ఇష్టపడతారు. కాబట్టి ఆయనకు ఉన్నదానిలో సబ్జెక్ట్ని అందించి వీలైనంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి మాత్రమే ఆయన ఆలోచిస్తారు. సో ఆయనకి ఎటువంటి వ్యాపారాలు చేయాలన్న వ్యామోహం కానీ, డబ్బులు కోట్లు కోట్లు సంపాదించాలనే ఆరాటం కానీ లేదు. అలా చేయాలనుకుంటే ఇన్ని వేల మంది మణిమంత్ర కుటుంబ సభ్యులతో ఆయన వ్యాపారం చేయాలంటే కోట్లకు కోట్లు సంపాదించవచ్చు. ఇక the most important point ఏంటంటే అనంతకృష్ణ స్వామి గారు గురువే కాదు అని అన్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఇది బాగా గుర్తుంచుకోండి. నేను ఏమీ కాదు, మీరెవరో కూడా నాకు తెలియదు. నా పనేంది నేను రావడం, మీకు చెప్పడం, వెళ్ళిపోవడం. మీతో నాకు సంబంధం లేదు. మీరు బాగుపడతారా బాగుపడరా ఇంకేమన్నా అవుతారా నాకు సంబంధం లేదు. మీ గురించి నేను ఇంత కూడా ఆలోచించాను. నాకు విశ్వం ఒక బాధ్యత అప్పచెప్పింది, ఆ బాధ్యత నేను చేసుకుంటే వెళ్ళిపోతాను. నేను ఎవరికి గురువు కాదు, నేను ఎవరికి ఏమీ కాను. ఎందుకంటే మన సబ్జెక్ట్లో ఎలాంటి సెంటిమెంట్లు ఉండొద్దని నేనే చెప్తున్నాను.
గురుగారు స్వయంగా చాలాసార్లు చెప్పారు, నేను గురువుని కాదు, నేను బోధకుడిని మాత్రమే. అవును నిజమే, చెట్టునైనా చేమనైనా, కొండనైనా గుట్టనైనా, రాయినైనా రప్పనైనా, ఆపదలో ఉన్నప్పుడు పది రూపాయలు సాయం చేసిన వ్యక్తినైనా దేవుడిగా పూజించే ఈ అఖండ భారతదేశంలో మాకంటూ ఒక నవ సమాజాన్ని నిర్మించి సమాజానికి సేవ చేయమని, గోసేవ చేయమని, కుటుంబం పట్ల బాధ్యతగా ఉండమని మమ్మల్ని చైతన్యపరిచిన డాక్టర్ శ్రీ ఆచార్య అనంత కృష్ణ స్వామి గారు మాకు గురువు మాత్రమే కాదు, మాకు దేవుడు. దేవుడు అని మేము పూజించడం మొదలు పెడితే మీరా మీలాంటి వారికి ప్రాబ్లం కాబట్టి మేము ఆయన గురువుగానే చూస్తున్నాం. గురువుగా చూడడం కూడా మీకు ఇబ్బంది అయితే అది మీ ప్రాబ్లం, మా ప్రాబ్లం కాదు. ఈ సమాజంలో వర్ణ వర్గ భేదం ఉంటుందేమో కానీ మనీ మంత్ర క్లాసులో అందరం ఒకటే. మా కులం ధనికులం, మా మంత్రం డబ్బు, సంపద, ఐశ్వర్యం. Thank you Guruji, thank you universe.